ఈరోజు మనం ఒక గురువు గారి గురించి తెలుసుకుందాం. అంటే teacher, టీచర్ని గురువు అని కూడా అంటారు.
గురువు గారు అంటారు.
అంటే విద్య నేర్పే వాళ్ళు ఎవరినైనా కూడా గురువు అనొచ్చు. ఓకే, ఒకసారి స్కూల్లో ఒక చిన్న విషయం జరుగుద్ది. అది ఏంటి అంటే, ఒక విద్యార్థి చాలా ఖరీదైన వాచ్ని పెట్టుకొని వస్తాడు. ఆ ఖరీదైన వాచ్ని పెట్టుకునేసరికి ఇంకొకడికి అది కావాలనిపిస్తుంది. భలే ఉంది ఈ వాచి, ఇది నాకు కావాలి అని అనిపిస్తుంది. ఈలోగా ఆ వాచి పెట్టుకొచ్చిన విద్యార్థి ఏం చేస్తాడు, సార్ చూస్తే కోపడతారేమో అని వెంటనే తీసేసి బ్యాగ్లో పెట్టేస్తాడు. అలా బ్యాగ్లో పెట్టడం ఈ వాచ్ బాగుంది అని అనుకున్న ఇంకొక విద్యార్థి చూస్తాడు. ఓకే, తర్వాత అందరూ లంచ్కి వెళ్ళినప్పుడు వాడు ఏం చేస్తాడు, వాడి బ్యాగ్లోంచి వాచి తీసేసి వీడి పెట్టేసుకుంటాడు. చేతికి కాదు, వాడి బ్యాగ్లో పెట్టుకుంటాడు. మళ్ళీ చేతికైతే కనిపిస్తుంది కదా.
ఉమ్.
అప్పుడు ఆ వాచి పెట్టుకున్నాడు వచ్చి బ్యాగ్లో చూస్తే వాచి ఉండదు. వాచి ఎక్కడ, వాచి ఎక్కడ కంగారు కంగారుగా వెతుకుతాడు, కానీ కనపడదు. అప్పుడు ఆ స్కూల్ మాస్టర్కి, హెడ్ మాస్టర్కి వాడు ఫిర్యాదు చేస్తాడు. సార్, నేను వాచి పెట్టుకొని వచ్చాను, చాలా ఖరీదైన వాచి, చాలా బాగుంటుంది, నా వాచి ఎవరో దొంగిలించారు అని చెప్తాడు. మీరు నాకు ఎలా అయినా వెతికివ్వాలి. అప్పుడు సార్ ఏమంటారు, అసలు ఎందుకు పెట్టుకొచ్చావు, ఖరీదైన వాచీలు పెట్టుకురాకూడదు కదా, ఖరీదైన వాచియే కాదు వస్తువు, ఏ వస్తువు కూడా స్కూల్కి తేకూడదు కదా, ఎందుకు తెచ్చావంటే, సార్ నాకు అది చాలా ఇష్టం సార్, అందుకనే తెచ్చాను అంటే, సరే నువ్వు వెళ్ళి కూర్చో నేను చూస్తాను అని అంటారు.
ఆ.
ఈలోగా స్టాఫ్ని పిలిపించి అందరికీ కళ్ళగంతలు కట్టేస్తారు.
ఆ.
అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు కనపడకుండా అనమాట. కళ్ళగంతలు కట్టేసి అందరి జోబులు బ్యాగులు అన్నీ వెతుకుతారనమాట. సోదా చేస్తారు, ఎవరి దగ్గర ఉందా ఎవరి దగ్గర ఉందా, స్కూల్ మొత్తం అందరిని వరుసగా పిలిచి వెతుకుతారనమాట.
ఆ.
అలా వెతికితే ఒక student బ్యాగ్లో వాచ్ దొరుకుద్ది.
అంటే దొంగిలించిన వాడిది కదా?
వాడిదే.
దొరుకుద్ది. ఆ దొరికితే సరే అని తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి ఇంకా అందరినీ పంపించేస్తారు. కళ్ళగంతలు అవన్నీ తీసి మామూలుగా ఎవరి క్లాస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ వాచి పోయింది అని కంప్లైంట్ ఇచ్చాడు కదా, వాడిని పిలిపించి ఇదిగో నీ వాచి అంటాడు. వాడు వా సార్ ఎవరు తీశారు సార్ అని అడుగుతాడు. అప్పుడు సార్ ఏమంటారు, ఈ వాచ్ కావాలా ఎవరు తీసారో కావాలా అంటాడు. వీడు ఆలోచించుకొని సార్ ఏంటి ఇలా అడుగుతున్నాడు, నేను ఏదైనా అన్నాను అనుకో మళ్ళీ వాచి ఇవ్వడేమో అనుకొని వాచియే కావాలి సార్ అంటాడు. సరే తీసుకెళ్ళు అంటాడు. తీసుకొని వెళ్ళిపోతాడు. ఈ స్టోరీ జరిగి చాలా అయింది.
మరి పిల్లని ఏం చేస్తా? వాడిని ఏం చేశారు?
ఉండు విను, అది ఇంకా ఏమనరు, ఇంకా ఏమనరు. ఈ స్టోరీ జరిగి చాలా అయిపోయింది. సారు చాలా ముసలి వాళ్ళు అయిపోతారు అన్నమాట. సరే ఒక చోట ఈ ముసలి అయిపోయిన సార్ ఉంటారు కదా, వాళ్ళ మనవడి కోసమని ఒక స్కూల్కి వెళ్తారు. ఓకే, వెళ్ళి ఆ స్కూల్ ప్రాంగణంలో కూర్చొని ఉంటారు అన్నమాట. చా ప్రాంగణము అంటే ప్రెమిసెస్, స్కూల్ పరిసరాల్లో అన్నమాట.
ప్రాంగణం అంటే
చాలా దిగాలుగా కూర్చుంటే స్కూల్ సిబ్బంది వాళ్ళందరూ కూడా వాళ్ళ స్కూల్ ఫౌండర్ అంటే స్కూల్ని స్థాపించిన ఆయన వస్తున్నారని చెప్పి పూల బొకేలు అవన్నీ తీసుకొని రెడీగా ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ స్కూల్ ఫౌండర్ క్లా ఒక కార్ దిగి వస్తాడు. వీళ్ళేమో నేను ఇస్తా బొకే, నేను ఇస్తా అన్నట్టు ఎదురు చూస్తారు.
ఏం బుక్?
ఇప్పుడు మీకు ఎవరైనా స్పెషల్ గెస్ట్లు వస్తే బొకేలు ఇస్తారు కదా, ఫ్లవర్ బొకేస్.
ఓ ఫర్ బుక్ చేసా.
నేను ఇస్తా నేను ఇస్తా అన్న నేను అంటే వాళ్ళు ఇంప్రెస్ అవ్వాలని నేను ముందు నేను ముందు అన్నట్టు చూస్తారు. అలా చూస్తుంటే ఈ ఫౌండర్ ఏం చేస్తారు, వీళ్ళందరినీ కాదని ఇక్కడ ఆ మూల కూర్చున్న ముసలాయన దగ్గరికి వెళ్ళి, సార్ మీరేంటి సార్ ఇలా కూర్చున్నారు అంటే ఆయన ఇలా చూస్తారు. ఎవరు బాబు నువ్వు అని అంటే, సార్ నేను సార్ మీ student సార్, నన్ను గుర్తుపట్టలేదా అంటారు. లేదయ్యా నేను గుర్తుపట్టలేదు అని అంటారు. అంటే సార్ చిన్నప్పుడు నేను ఒక వాచి దొంగతనం చేస్తే ఆ వాచీని అందరు కళ్ళగంతలు కట్టి ఆ వాచిని వెతికి ఆ వాచి ఎవరిదో వాళ్ళకి ఇచ్చేశారు సార్, నన్ను మీరు ఒక్క చిన్న మాట కూడా అనలేదు, దానివల్ల నేను చాలా మార్పు వచ్చింది నాలో, మీరు కనీసం నేనని తెలిసి కూడా ఆ వ్యక్తి అడిగినప్పుడు చెప్పలేదు సార్, మీరు ఎంత మంచి వాళ్ళు సార్, ఎంత ఉన్నతమైన మనస్తత్వం సార్ మీది అని అంటాడు. బాబు, నీకు తెలియని విషయం ఇంకొకటి చెప్పనా అంటే, ఏంటి సార్ చెప్పండి అంటే, నేను కళ్ళగంతలు అందరికీ కట్టాను కదా, అందరితో పాటు నాకు కూడా కట్టుకున్నాను. ఎందుకు అంటే వీడు దొంగల దొంగతనం చేశాడు అనే భావన నాకు కూడా ఉండకూడదు. ఎవరో పిల్లలు చిన్నతనంలో తెలియక చిన్న చిన్న తప్పులు చేస్తారు, కానీ అది చూసిన వాళ్ళకి మనసులో ఉండిపోతుంది, వీడు పలానా తప్పు చేశాడు అని. ఆ ప్రభావం పిల్లల మీద ఉండకూడదు అనే ఉద్దేశంతో మీ అందరితో పాటు నేను కూడా కళ్ళగంతలు కట్టుకున్నాను, దానివల్ల నాకు కూడా ఎవరో తెలీదు, కనుక నువ్వే దొంగతనం చేసావని నాకు తెలియదయ్యా, ఇప్పుడు నువ్వు చెప్తే తప్ప నాకు తెలీదు అని గురువు అన్నారు. చూడు ఎంత మంచి గురువు అంటే, ఒక విద్యార్థి తెలియక తప్పు చేసినా ఆ విద్యార్థి మీద ఒక దొంగ అనే ముద్ర పడకుండా ఆయన ఎంత జాగ్రత్త పడ్డారు. సార్ మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను సార్. ఏంటి సార్ ఇలా వచ్చారు అంటే, అయ్యా ఈ ఇప్పుడున్న నా ఆర్థిక పరిస్థితుల్లో నా మనవడికి స్కూల్ ఫీజు కట్టలేక ప్రిన్సిపాల్ గారిని రిక్వెస్ట్ చేద్దామని వచ్చాను అని చెప్తారు. మీరేంటి సార్ రిక్వెస్ట్ చేసేది, స్కూలే మీది సార్, ఈ స్కూల్ ఫౌండర్ని నేను సార్, మీ మనవడికి ఎంత చదువు కావాలంటే అంత చదువు నేను చెప్పిస్తాను సార్ అని చెప్పి ఆ పిల్లవాడు అంటే సార్ వాళ్ళ గురువు గారి యొక్క మనవడికి పూర్తి చదువు అయ్యేంత వరకు కూడా ఆర్థిక సహాయము ఆ ఫౌండర్ చేశాడనమాట. అలా చేయటం వల్ల ఆ గురువు గారి రుణం తీర్చుకున్నాడు ఆ శిష్యుడు. ఓకే.
ప్లీజ్ సబ్స్క్రైబ్ స్టోరీ నచ్చితే.